శుక్రవారం ప్రభుత్వ హాస్పిటల్ కార్మికుల సమ్మెను టీయూసీసీ జాతీయ కమిటీ సభ్యులు ప్రభుత్వ హాస్పిటల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు బండారి శేఖర్ సమ్మెను ప్రారంభించడం జరిగింది అనంతరం బండారి శేఖర్ మాట్లాడారు ఇతర సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ రోజు నుండి సమ్మెకి పోవడం జరుగుతా ఉన్నది మొత్తం హాస్పిటల్లో ఉన్న రెండు మంది కార్మికులందరూ కూడా సమ్మెలు ఉన్నారు గత రెండు నెలలుగా అనేక దఫాలుగా జిల్లా వైద్యాధికారులకు అదేవిధంగా ఏజీ సంస్థ యాజమాన్యానికి పెండింగ్ జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఇతర సమస్యలు ఏవైతున్నాయో డబ్బులు కార్మికుల ఖాతాలో జమ చేయాలని ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని ప్రతి నెల ఐదో తారీఖులోపు జీతాలు ఇవ్వాలని చెప్పేసి అనేక సందర్భాల్లో ఫిర్యాదులు చేసినప్పటికీ కూడా దరఖాస్తు ఇచ్చినప్పటికీ కూడా పట్టించుకోలేదు తప్పని పరిస్థితులలో ఈరోజు కార్మికులందరం సమ్మెలకు దిగాల్సి వచ్చింది చివరిగా హైదరాబాద్ ఉన్నటువంటి డిఎంఈ గారి కూడా కలవడం జరిగింది రెండు రోజులలో మీ జీతాలు పడితే అని చెప్పేసి మేడం చెప్పారు అయినా కూడా పరిష్కారం కాలేదు జూలై ఇరవై నాలుగు తారీఖులో సమ్మెల్సింది ఈ రోజు ఆగస్టు రెండు తారీఖు నుంచి సమ్మెకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడది వారం రోజులు వాయిదా చేసుకున్నాం జీతాలు పడితే కావచ్చు అని కానీ పర్లేదు కాబట్టి తప్పని పరిస్థితులలో ఈరోజు కార్మికులందరం కూడా ఐక్యంగా సమ్మెలో ఉండడం జరిగింది ప్రభుత్వం కనుక వైద్యాధికారులు కాంట్రాక్ట్ యజమాని కనుక స్పందించి జీతాలు కనుక పెండింగ్ జీతాలు ఇతర సమస్యలు పరిష్కారం కాకపోతే మా సమ్మెను మరింత ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఇక్కడ సూపర్వైజర్లు ఇతర అధికారుల వేదింపులు కూడా ఉన్నాయి అవన్నీ ఆపలే అన్ని రకాల సమస్యల పైన ఇలా సుబ్రేణి గారికి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే మా సమ్మెను మరింత ఉధృతం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం